కర్నూలు జిల్లా ఆలూరు తాలూకు హొళగుంద గ్రామం, హొళగుంద మండలం, హొళగుంద గ్రామం. జిఎం మరిబసప్ప అని నేను 1939లో మా తాతగారైన జమాపురం వీరభద్రప్ప చేను పెద్ద ఆదిబసప్ప కాడ కొన్నాడు. 1939 నుంచి 2013 వరకు మా చేను మీద, మా పేరు మీద, మా తాత పేరు మీద ఉంది. జమాపురం వీరభద్రప్ప పేరు మీదే ఉంది. కానీ ఎక్స్విఆర్ఓ ఎం సిద్ధప్ప అనే ఆయన 2012-13లో మాన్యువల్ అడంగల్ చేంజ్ చేసినారు, మార్చేసినారు. రాజశేఖర్ గౌడ్తో చేపించి మార్చేసినారు. తర్వాత ఈ చేను పక్కన ఎక్స్విఆర్ఓ చేను ఉన్నందువల్ల దారి కోసము తన పేరు మీద ఎక్కించి ఆ రోజే దొంగ డాక్యుమెంట్స్ సృష్టించుకుని రిజిస్ట్రేషన్ చేపిస్తున్నారు. 2013 ఫిబ్రవరి 6వ తేదీన రిజిస్ట్రేషన్ చేపించుకున్నారు. అదే రోజున మేము అబ్జెక్షన్ చేసినాం. అయినా వాళ్ళు మారుస్తూ మారుస్తూ కోర్టులో ఉన్నా కూడా లాక్ తీసేది వేరే వాళ్ళకి చేసేది, లాక్ చేసేది వేరే వాళ్ళకి చేసేది. మొన్న డిసెంబర్ 7న మళ్ళా సుమా పేరు మీద ఉన్న చేనుని మౌల పేరు మీద ఎక్కించుకున్నారు.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ చేనులో అనుభవంలో ఉన్నారు?
1939 నుంచి ఇప్పటి వరకు చేనులో అనుభవం ఉన్నాం.
ఇప్పుడు ప్రజెంట్ కూడా మీరే ఉన్నారా?
ప్రజెంట్లో కూడా మేమే ఉన్నాం.
మళ్ళీ దీనికి ఎవరు సహకరించినారు? ఏ అధికారి సహకరించినారు?
ఎం సిద్ధప్ప, are Dinoj, ప్రస్తుత ఆర్ఐ దినోజ్ గారు లాకులు తీపిచ్చేది, వేసేది, మార్చుకుంటూ పోతున్నాడు ఒక బ్రోకర్తో మాట విని.
మీరు 70 సంవత్సరాల నుంచి అనుభవం ఉందని కోర్టుకు వేసినారా?
కోర్టుకు వేసినాం. 2013లో కోర్టులో వేసినాం. అక్కడి నుంచి ఇప్పటి వరకు మా పేరు మీద నడుస్తుంది. ఆర్డీఓ తీర్పు కూడా మన వైపే చెప్పింది. అయినా ఆర్డీఓ మాట కూడా వినకుండా అట్లే హోల్డ్లో పెట్టేసి మొన్న మళ్ళా డిసెంబర్ 7కి మౌలా పేరు మీద ఎక్కించినాడు.
నా పేరు జమాపురం శివకుమారు. ఇది 511B1. ఈ 1 ఎకరా 22 సెంట్లు. మన ఆర్ఐ దగ్గర మేము ఆర్డీఓ దగ్గర కేసు వేస్తే ఆర్ఐ గారు దాన్ని మా 70 సంవత్సరం అని ఇచ్చినాడు. జిల్లా కలెక్టర్ కాడ కూడా 70 సంవత్సరం ఇచ్చినాడు. ఆయన వచ్చి 6 సంవత్సరం అయింది. హొళగుందకే రెవెన్యూ డిపార్ట్మెంట్గా వచ్చి 6 సంవత్సరం అయింది. ఈయన రికార్డ్స్ చూడకుండా, చూడకుండా 70 సంవత్సరం ఇచ్చినాడు. రికార్డ్స్లో చూస్తే ఇక్కడ మాకు 1939లో మేము ఫలానా వ్యక్తి ఇక్కడ లెద్దే ఆదిబసప్పతో కొనుగోలు చేసిన తర్వాత 2013 వరకు మా పేరు మీద ఉంది.
మీ దగ్గర డాక్యుమెంట్ ఉన్నాయా? ఉన్నాయి పేర్లు?
డాక్యుమెంట్ ఉన్నాయి.
ఇవి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చింది. ఇవి ఆర్టీ ద్వారా మేము అప్లై చేస్తే ఇవి ఇచ్చినారు.
అనుభవదారుడు, పట్టాదారుడు మీ వీరభద్రప్పనేనా?
వీరభద్రప్ప, జమాపురం వీరభద్రప్ప.
మీ తాతనా అతని?
మా తాత.
మీరు ఆర్డీఓ కోర్టుకి వేస్తే 70 సంవత్సరాలు ఎవరికి అనుభవం ఉందని ఇచ్చినాడు అతని?
రెడ్డి సుమాకని అనుభవం అని 70 సంవత్సరం ఇచ్చినాడు.
మళ్ళీ మీరు అడిగితే ఏమంటున్నాడు?
మేము అడిగితే ఇక్కడ మేమే ల్యాండ్లో ఉన్నట్టు చెప్పినాము మేము. ఇది మాది ఇన్ని సంవత్సరం అనుభవం ఉన్నా కూడా వాళ్ళ తరపున చెప్తున్నాడు. ఎట్లా ఈ రికార్డ్స్ అబద్ధమా? మేము అడిగితే రికార్డ్స్ ఉన్నాయి కదా సార్, సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఉన్నాయి, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నాయి. ఇవన్నీ రికార్డ్స్ చూపించను కూడా రికార్డ్స్ ఏం పని ఉందా, మేము చెప్పినాం కదా, నాదే, నేను చెప్పిందే ఫైనల్ అని చెప్తున్నాడు. నేను ఆర్ఏ గారు నేను చెప్పిందే ఫైనల్ అని చెప్తున్నాడు. అంటే రికార్డ్స్ అబద్ధమా, లేకుంటే ఆర్ఏ గారు అబద్ధమా, లేకుంటే సబ్ రిజిస్టర్ ఇచ్చిన రికార్డ్స్ అబద్ధమా, ఆర్డీఓ గారు ఇచ్చిన రికార్డ్స్ అబద్ధమా? ఈయన చెప్తే 70 సంవత్సరాలు అనుభవించా అంటే ఆ నోటి ద్వారా ఆయనకి ఎట్టు వచ్చి అట్టు రాసి ఇచ్చేవడమా? వాళ్ళ ఇష్టమా ఇది? ఆర్ఐ గారి ఇష్టమా ఇది? ఇట్లా నడిచేది ఇది. అప్పటి నుంచి ఇప్పుడు వచ్చి దాన్ని నంబర్, సర్వే నంబర్ ఓట్లే పెట్టినా కూడా ఈయన కావాలని ఓటు నుంచి తీసేసి మరి వేరే వాళ్ళకి రిజిస్టర్ చేయించినాడు ఈయన. ఇట్లా చేసుకుంటే మేము కోర్టులో వేసినా కూడా లాభం లేదు. కోర్టుని కూడా ధిక్కార చేసి ఇప్పటికే ల్యాండ్లో ఉన్నాము.
కోర్టులో కూడా నడుస్తుంది.
కోర్టులో కూడా నడుస్తూ ఉంది. కోర్టులో నడిచేటప్పుడు కూడా వేరే పేరు మీద కుసుమ అన్న అమ్మాయి ఆయమ్మ మౌల ఆయనకి ఎక్కిచ్చేసినాడు, రిజిస్ట్రేషన్ చేపించినాడు. కోర్టులో ఉన్న కూడా ప్రజెంట్ కోర్టులో ఉంది, ఇప్పటికైనా ఉంది. 2023 డిసెంబర్ 7 తారీఖు ఎక్కించినారు, రిజిస్టర్ చేపించుకున్నారు. అప్పటికే 2013లో రిజిస్టర్ చేపించుకున్నప్పుడు ప్లీజ్ స్టాప్ అని పెట్టినాము, నిలబెట్టినాము. అయినా కూడా కోర్టులో నడుస్తున్నా కూడా మరి 2023లోన 7వ తారీఖు మరి రిజిస్టర్ చేపించినారు. ఇది ఈ మా సేన. ఇది మాజీ ఈఆర్ఓ వచ్చి ఎం సిద్ధప్ప అని, ఎం సిద్ధప్ప సేన అది. ఆ సేనకి రూట్ లేదు, రస్తా లేదు. రస్తా లేదు ఉన్నందువల్ల ఆయన మాజీ ఈఆర్ఓ ఉన్నప్పుడు, అంతకుముందు ఈఆర్ఓ ఏమో చేసినాడు, పేరు రాజశేఖర్ గౌడ్తోనో చెప్పించి అడంగులో, మాన్యువల్ అడంగులోన ఎక్కించినాడు. ఎక్కించినందుకు వాళ్ళు చెప్పకుండా దొంగ రిజిస్టర్ చేపించినాడు. ఈ సేను దావ ఊరికే ఈ వెనక ఉంది సేను, ఇది మెయిన్ రోడ్డుకు మాది ఉంది. ఈ సేను నుంచి ఆ సేనుకి పోయడానికి మాజీ ఈఆర్ఓ సేను అది. ఆ సేను పోయడానికి దావ లేదు, రస్తా లేదు. రస్తా లేనందువలన వీళ్ళు దొంగతనంగా ఈ పని చేసుకున్నారు. ఆర్ఐ సార్ కాడ పోతే ఆయన ఏమంటున్నాడంటే, మీరు కలెక్టర్ కాడ పోని, ఆర్డీఓ కాడ పోని, మీరు ఎక్కడ పోయినా మా వద్ద రావాలా, నేనే రిపోర్ట్ ఇవ్వాలా. మొత్తానికి నేనే ఇస్తేనే మీరు ఎక్కడికైనా పోగలరు. నేను ఇచ్చిన తర్వాత కదా మీరు ఇప్పుడు ల్యాండ్లో ఉన్నా కూడా నేను ఇచ్చిందే నడిచేది. మీరు ప్రజెంట్ ఉండొచ్చు మీరు అని చెప్తున్నాడు. ప్రజెంట్ మీరే ఉండొచ్చు, నేను ఏది రిపోర్ట్ రాస్తే అదే నడిచేది. అదే నేను చేసిందే ఒక వేద వాక్యము, నేనేం చెప్పినాను అదే.
ఇట్లు నా జె శివకుమార్.